ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు, నాది ఇదే పని. నేను ఒకప్పుడు భయంకరమైన వ్యక్తిని, నా జీవితాన్ని దేవుడు మార్చాడు. నేనెందుకు వేరే వాళ్ళ జీవితాలకి ఈ మాటలు చెప్పకూడదు? ఇప్పుడు మీకు ఏమైనా తప్పు చెప్పామండి? ఏమైనా బలవంతం చేసామా? మంచి మాటలే కదా మీకు చెప్పాం. దానికే నువ్వు ఓర్చుకోకపోతే ఏం ఉపయోగం చెప్పు? గట్టిగా నీ జీవితానికి ఒక 2 క్వార్టర్ల మంది అయితే అసలు పిచ్చెక్కిపోద్ది, నీకు ఏం చేస్తావో కూడా తెలియదు. జీవితం చాలా విలువైంది. ఆ తాగి ఎందుకు పాడు చేసుకోవటం? చిన్న బీడీ ముక్క కాలిస్తే 5 నిమిషాల్లో కాలిపోద్ది, బూడిదైపోద్ది, ఎందుకు పనికిరాదు. కానీ నీకు మాత్రం లోపల లంగ్స్లోకి వెళ్ళిపోయి క్యాన్సర్ తెచ్చిద్ది. అలాంటి ఎందుకు? ఇలాంటి మంచి మాటలు చెప్పడానికి వచ్చాం. అయ్యా బీడీలు సిగరెట్లు మానుకోండి, క్యాన్సర్ వస్తుంది. తాగుడు మానుకోండి, కిడ్నీలు పోతున్నాయి. దేవుణ్ణి నమ్ముకోండి, నీ జీవితం బాగుపడుతుందని చెప్పడానికి వస్తే మీకు వినటానికే నచ్చకపోతే మేమేం చేయలేం. చెప్పవలసిన బాధ్యత అది. యేసుక్రీస్తు వారు Bible లో ఏం చెప్పారంటే, మీరు మంచి మాటలు చెప్పండి, వాళ్ళు విన్నారా ఓకే.